సర్కార్ నాన్ సీరియస్, అధిష్టానం సీరియస్. తేనె తుట్టెను కదుపుతున్న congress నాయకులు, ఢిల్లీకి తెలంగాణకు పెరుగుతున్న దూరం. ఫామ్ హౌస్ పాలన, ప్రజాపాలన అనవసరమైన అంశాన్ని చర్చకు పెట్టి congress party నాయకులు కొత్త సమస్యను తెచ్చిపెట్టుకున్నారు. తేనె తుట్టెను రాయి కొట్టినట్టు ట్విట్టర్ పిట్టగూడిని కదిపి మీ పాలన కంటే ఫామ్ హౌస్ పాలనే బాగుండే అన్న తీరులో నెటిజన్లతో తిట్టించుకునే పరిస్థితి తెచ్చుకున్నారు. ఇది ఏ congress నాయకుడు పెట్టాడనేది కాదు ఇక్కడ. అధికార పార్టీలో గాడి తప్పుతున్న పరిస్థితికి, సమన్వయ లోపానికి ఇది అద్దం పడుతున్నది. అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్న పరిపాలనపై పూర్తి పట్టు సాధించకపోవడం, అధికారులను నియంత్రించడంలో ఘోరంగా ఫెయిల్ కావడం, పాలనా యంత్రాంగంలో ఉన్నవారు, పార్టీలో ఉన్న నాయకుల మధ్య సమిష్టి కృషి లేకపోవడం పార్టీని అటు ప్రభుత్వాన్ని కొంత గందరగోళంలోకి నెట్టేస్తున్నది. కేబినెట్ విస్తరణ నుంచి మొదలుకొని భూభారతి, 6 గ్యారంటీల పథకాల అమలు వరకు ఫైల్ పెండింగ్ అన్న పరిస్థితిలోనే ఇంకా పాలన కొనసాగుతున్నది. congress పార్టీలో ఇప్పటి వరకు స్కీములు ఇటు కాకపోయినా స్కాములు కూడా లేవనే చెప్పాలి. కానీ ఢిల్లీ అధిష్టానం నుంచి తెలంగాణ గల్లీ వరకు అధినాయకత్వం, అగ్రనాయకత్వం, మధ్యనాయకత్వం, దిగువ నాయకత్వం మధ్య సమన్వయ లోపం ఒక శాపంగా మారింది. కొత్త పథకాలు అమలు చేయడము ఆదిలోనే హంసపాదంటూ పరిపాలన 3 అడుగులు ముందుకు 6 అడుగులు వెనక్కు అన్నట్టు సాగుతున్నది. అధికార పార్టీలో సమన్వయ లోపం ఢిల్లీకి తెలంగాణకు దూరం పెంచినట్టు వార్తలు వస్తున్నాయి. అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా చాలా విషయాలపై ప్రభుత్వం నాన్ సీరియస్గా ఉండడంపై అధిష్టానం సీరియస్గా ఉన్నట్టు తెలిసింది. తెలంగాణ పార్టీ వ్యవహారాల్లో కీలక పాత్ర పోషించి జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న కేసీ వేణుగోపాల్ ఈ వ్యవహారాలన్నింటిపై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం. దీనిపై ఆయన అగ్రనాయకులతో తన అసంతృప్తిని ప్రత్యక్షంగానే వ్యక్తం చేసినట్టు ఉన్నత వర్గాలు చెబుతున్నాయి. పార్టీ అధినేత rahul gandhi కూడా కొన్ని విషయాల్లో కినుక వహించి ఉన్నట్టు ఆయన సన్నిహితులతో చెప్పినట్టు సమాచారం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అధినాయకుడైన rahul gandhi మన తెలంగాణ అగ్ర నాయకత్వానికి సమయం ఇవ్వకపోవడం, ఏ విషయంపై కూడా ప్రత్యక్షంగా మాట్లాడకపోవడం చర్చనీయాంశంగా మారింది. అదాని వ్యవహారంలో కూడా గతంలో ఆయన కినుక వహించినట్టు వార్తలు వచ్చాయి. పాలనా యంత్రాంగంలో ఎవరికి వారే మూసి తీరే అన్నట్టు వ్యవహరించడం, ఒక నిర్దిష్ట ప్రణాళికతో ముందుకు సాగకపోవడం పట్ల అధినాయకత్వం శుతిమెత్తగా మందలించినట్టు తెలుస్తోంది. మేడిగడ్డ ప్రాజెక్టులో అవకతవకల విషయంలో పర్యటించిన పరిస్థితి వేరు, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి వేరు అన్న విషయం ప్రస్తావనకు వచ్చినట్టు సమాచారం. ప్రాజెక్టుల కాంట్రాక్టులు, ఇతర ఆర్థిక వ్యవహారాల్లో విమర్శలకు ఆస్కారం ఇవ్వకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, లేకుంటే పార్టీకి చాలా నష్టం వస్తుందని చర్చించినట్టు కూడా తెలుస్తున్నది. ఢిల్లీకి తెలంగాణకు మధ్య కొంత దూరం పెరుగుతుందని, అటువంటి పరిస్థితిని వెంటనే నివారించాలని సూచనలు అందినట్టుగా ప్రచారం జరుగుతున్నది. పరిపాలన విషయంలో చాలా అంశాలు పెండింగ్లో ఉండటం, సమిష్టిగా నిర్ణయాలు తీసుకోకపోవడం, ప్రతిపక్షాలను ఎదుర్కోవడంలో ఐక్యంగా ముందుకు కదలకపోవడం పట్ల అధిష్టానం అసంతృప్తిగా ఉంది. ప్రజాదరణ కలిగిన నాయకుడిగా ఎదిగిన ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy పరిపాలనపై మరింత పట్టు సాధించాలని సూచించినట్టు తెలుస్తున్నది. కొంతమంది మంత్రులు కూడా ముఖ్యమంత్రికి తోడుగా వేగం పెంచాలి, సమన్వయం సాధించాలి అని అధిష్టాన వర్గం అభిప్రాయపడుతున్నది. ఇటీవల ప్రతిపక్ష నాయకుల అరెస్టుల విషయంలో, కేసుల విషయంలో అధికారుల నుంచి సరైన సహకారం అందకపోవడం, పక్కా ప్రణాళిక ప్రకారం కూడా ముందుకు సాగకపోవడం పట్ల కేసీ వేణుగోపాల్ అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. దూకుడుగా దుందుడుకుగా వ్యవహరించిన పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు వ్యవహారంలో అధికారులు సరైన తీరులో వ్యవహరించలేదని, రెండుసార్లు అబాస్పాలు కావాల్సి వచ్చిందని, ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలని అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తోంది. టీపీసీసీకి అధిష్టాన వర్గానికి అవసరం ప్రభుత్వానికి మధ్య సమన్వయం సాధించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కూడా సూచించింది. కొన్ని మంచి పథకాలు అమలు చేస్తున్నప్పటికీ ప్రజల్లో అవగాహన కల్పించడంలో, అవసరమైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలను చేరవేయడంలో ఎక్కడో తేడా వస్తున్నదని అధిష్టానం తన నివేదికలో పేర్కొన్నట్టు తెలిసింది. కొంతమంది అగ్రనాయకులు కూడా అధిష్టాన వర్గానికి తమ అసంతృప్తిని నమోదు చేసినట్టు కూడా తెలుస్తోంది. పథకాల అమలు, అధికారులను నియంత్రించడంలో ప్రత్యేక దృష్టిని సారించాలని సూచించింది. పరిపాలన ప్రజాకర్షణగా ఉండాలని, జనంలో గత పాలననే మేలన్న భావన రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధిష్టానం సీరియస్గానే చెప్పినట్టు తెలుస్తున్నది. ధరణి స్థానంలో భూభారతి లాంటి మంచి ప్రయోగం చేసినప్పటికీ వాటి ఫలితాలు ప్రజలకు చేరకపోవడం, అధికార యంత్రాంగం సరిగా సహకరించకపోవడంపై చర్చ జరిగినట్టు తెలిసింది. ఏడాది పరిపాలన పూర్తయిన దశలో జనామోదం పొందేలా పరిపాలన మరింత మెరుగుపరుచుకోవడం ఎలా అనే దానిపై దృష్టి సారించాలని, అధిష్టాన వర్గానికి లేని తలవంపులు, అనవసర చిక్కులు లేకుండా జాగ్రత్త పడాలని కూడా సూచించింది. ఫామ్ హౌస్ పాలన కాకుండా ప్రజాపాలనకు మద్దతు లభించేలా చూసుకోవాలని హితవు పలుకుతోంది అధిష్టానం.